Hi parents and students, welcome to our channel Learn easily by Education Path. ఈరోజు మనం ఈ వీడియోలో minimum marks to qualify Navodaya 6th entrance exam, అంటే నవోదయలో qualify అవ్వాలి అంటే మనకి మినిమంగా ఎన్ని మార్క్స్ రావాలి అని చెప్పేసి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఓకేనా? ఆల్రెడీ మనకి 2024లో అడ్మిషన్స్ కోసం అయినటువంటి ఎగ్జామ్కి సంబంధించిన రిజల్ట్ అనేది 2 డేస్ బ్యాక్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మనకి 2025లో అడ్మిషన్స్ కోసం మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయాల్సి ఉంది. మనకి లాస్ట్ ఇయర్ అయితే జూలైలో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. మొన్న అంటే జనవరిలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది చూద్దాం. ఓకేనా? అయితే మనం ముందు నుంచి ప్రిపేర్ అవ్వడం మంచిది కదా. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈచ్ సెక్షన్, మనకి ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి? 3 సెక్షన్స్ ఉన్నాయి కదా. సో ఈచ్ సెక్షన్ వచ్చేసి ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్టు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఒకసారి చూడండి. మెంటల్ ఎబిలిటీ వచ్చేసి మనకి 40 questions, 40 questions 50 marks. Next arithmetic వచ్చేసి 20 క్వశ్చన్స్ 25 మార్క్స్. అలాగే లాంగ్వేజ్ వచ్చేసి 20 క్వశ్చన్స్ 25 మార్క్స్. ఇక్కడ మెంటల్ ఎబిలిటీ అంటే మానసిక సామర్థ్య పరీక్ష. ఇందులో 40 క్వశ్చన్స్. నేను ఆల్రెడీ చెప్పాను మీకు ఇందులో 10 మోడల్స్ ఉంటాయని చెప్పేసి. సో ఈ 10 మోడల్స్లో ఈచ్ మోడల్ వచ్చేసి అంటే ఒక్కొక్క మోడల్ వచ్చేసి మీకు 4 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. సో 10 మోడల్స్ వచ్చేసి ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి? 40 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఈ 40 క్వశ్చన్స్కి మనకి 50 మార్క్స్. 50 మార్క్స్ అంటే ఈచ్ క్వశ్చన్ వచ్చేసి 1.25 అంటే 1.25 మార్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అర్థమెటిక్. అర్థమెటిక్లో సిలబస్ అనేది ఏముంది, అలాగే టాపిక్స్ అనేవి ఏమున్నాయని మనం చూసాం కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి 20 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 25 మార్క్స్ అనేవి 20 క్వశ్చన్కి అంటే 1.25 మార్క్. నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజ్. మీరు ఏ లాంగ్వేజ్ చూస్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్ అనమాట. ఇంగ్లీష్ చూస్ చేసుకుంటే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు. అయితే ఇందులో వచ్చేసి మనకి 4 ప్యాసేజెస్ అనేవి ఉంటాయి. ఈ 4 ప్యాసేజెస్లో మనకి ఈచ్ ప్యాసేజ్ వచ్చేసి మనకి 5 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో 4 ప్యాసేజెస్ ఎన్ని క్వశ్చన్స్ అవుతాయి? 4 5 20 క్వశ్చన్స్. సో ఈ 20 క్వశ్చన్స్ 25 మార్క్స్. ఇక్కడ వరకు అయితే క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ నవోదయలో ఏంటి అంటే 40 మార్క్స్ అనేవి క్వాలిఫైయింగ్ మార్క్. ఈ 40 మార్క్స్ అనేవి మనకి ఏ విధంగా రావాలి? ఇక్కడ వచ్చేసి అన్నిట్లో కలిపి 40 వస్తే సరిపోతుంది, అది క్వాలిఫైయింగ్ అయితే కాదు. ఎలా రావాలి అంటే ఈచ్ సెక్షన్ వచ్చేసి విడివిడిగా క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో దాన్ని మీకు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
ఇక్కడ ఈచ్ సెక్షన్ వచ్చేసి మీకు 40% అనేది క్వాలిఫైయింగ్. సో అది ఎలా అంటే ఇక్కడ మీరు 16 క్వశ్చన్స్ అనేవి కరెక్ట్గా రాయాల్సి ఉంటుంది. ఇందులో మీకు 20 మార్క్స్ అనేవి వస్తాయి. సో ఖచ్చితంగా 20, 20 అబవ్ వస్తేనే మెంటల్ ఎబిలిటీలో అంటే మానసిక సామర్థ్య పరీక్షలో మీరు క్వాలిఫై అయినట్టు. నెక్స్ట్ వచ్చేసి చూడండి అర్థమెటిక్. అర్థమెటిక్లో మీరు 8 క్వశ్చన్స్ అనేవి కరెక్ట్గా రాయాలి. ఈ 8 క్వశ్చన్స్ వచ్చేసి 10 మార్క్స్. ఇలా కంపల్సరీ 8 క్వశ్చన్స్ అనేవి కరెక్ట్ అవ్వాలన్నమాట. అలా అయితేనే మీకు 10 మార్క్స్ అనేవి వస్తాయి. ఇలా వస్తేనే మీరు అర్థమెటిక్లో క్వాలిఫై అయినట్టు. నెక్స్ట్ సేమ్ ఇక్కడ కూడా లాంగ్వేజ్ కూడా మీరు 8 క్వశ్చన్స్ అనేవి కరెక్ట్ రాయాలి, 10 మార్క్స్ అనేవి కంపల్సరీ రావాలి. ఇలా వస్తేనే మీరు క్వాలిఫై అయినట్టు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక అబ్బాయి ఉన్నాడు. తనకు వచ్చేసి మనకి ఫస్ట్ వన్ వచ్చేసి మెంటల్ ఎబిలిటీ కదా. సో మెంటల్ ఎబిలిటీలో 45 మార్క్స్ వచ్చాయి 50 మార్క్స్కి. నెక్స్ట్ అర్థమెటిక్లో వచ్చేసి ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే 8 మార్క్స్ అనేవి వచ్చాయి. నెక్స్ట్ లాంగ్వేజ్లో వచ్చేసి 20 మార్క్స్ అనేవి వచ్చాయి. సో టోటల్ వచ్చేసి ఎన్ని మార్క్స్ వచ్చాయి తనకి? 73 మార్క్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇంకొకరు ఉన్నారు, తనకు వచ్చేసి మెంటల్ ఎబిలిటీ వచ్చేసి 40 మార్క్స్ వచ్చాయి, అర్థమెటిక్ వచ్చేసి 10 మార్క్స్ వచ్చాయి, లాంగ్వేజ్ వచ్చేసి 20 మార్క్స్ అనేవి వచ్చాయి. సో దీనికి ఎన్ని మార్క్స్ వచ్చాయి? 70 మార్క్స్ అనేవి వచ్చాయి. వీళ్ళిద్దరిలో ఎవరు క్వాలిఫై అయినట్టు చూడండి, 73 మార్క్స్ ఎక్కువ ఉన్నాయి, 70 మార్క్స్. సో 73 మార్క్స్ క్వాలిఫై అయినట్టు. అలా అనుకుంటే మనం రాంగ్. ఎందుకు? ఇక్కడ అర్థమెటిక్ ఒకసారి చూడండి, అర్థమెటిక్లో మనం ఎన్ని మార్క్స్ రావాలి? 10 మార్క్స్ రావాలి, 8 క్వశ్చన్స్ అనేవి కంపల్సరీ రైట్ అవ్వాలి. సో ఇక్కడ వచ్చేసి దీనికి 8 మార్క్స్ మాత్రమే వచ్చాయి. సో అర్థమెటిక్లో తిను క్వాలిఫై అవ్వలేదు. ఇక్కడ ఒక్క దాంట్లో క్వాలిఫై అవ్వకపోయినా క్వాలిఫై అవ్వలేనట్టే. ఇక్కడ కన్నా ఇక్కడ ఎక్కువ మార్క్స్ వచ్చాయి. వీళ్ళిద్దరిని కంపేర్ చేసుకుంటే ఒకవేళ సీట్ వచ్చే అవకాశం ఉన్నట్టయితే వీళ్ళకి వస్తుంది, వీళ్ళకి రాదు. ఎందుకు రాదు? వీళ్ళకి 73 మార్క్స్ వచ్చాయి, కాకపోతే వీళ్ళు అర్థమెటిక్లో క్వాలిఫై అవ్వలేదన్నమాట. సో మీరు ఖచ్చితంగా ఎలా రావాలి? ఇలా క్వాలిఫై మార్క్స్ వచ్చి ఈ మార్క్స్ వస్తే సీట్ వస్తుందని చెప్పట్లేదు, కానీ మీరు ఇలా క్వాలిఫై అయి ఉండి దీనికన్నా అబవ్ మార్క్స్ వస్తే మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మీకు ఎక్కువ మార్క్స్ వచ్చాయి, కాకపోతే ఏదో ఒక దాంట్లో క్వాలిఫై మార్క్స్ కన్నా తక్కువ వచ్చినాయి అనుకోండి, అప్పుడు మీరు క్వాలిఫై కాలేనట్టు. మార్క్స్ ఎక్కువ ఉండొచ్చు కానీ క్వాలిఫైయే కాలేనట్టు. ఓకేనా? ఈ విధంగా మనకి నవోదయాల క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేవి ఉంటాయి. అర్థమైంది అనుకుంటున్నాను. ఇది పేరెంట్స్ మనకి నవోదయాల క్వాలిఫైయింగ్ మార్క్స్. దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching.